హాయ్ అండి, welcome back to our channel Mahnav Mom vlogs. ఈరోజు మన వీడియోలో టమోటా రసం ఎలా చేయాలో చూపించబోతున్నాను. నేను చెప్పిన విధంగా ఒక్కసారి పెట్టి చూడండి. ఎటువంటి రసం పౌడర్ వేయకపోయినా ఈ 2 ఇంగ్రీడియంట్స్ వల్ల రసం బాగా టేస్టీగా ఉంటుంది. నిజంగా రైస్లో వేసుకొని తినడం కన్నా గ్లాస్లో పోసుకొని తాగాలనిపించేంత టేస్టీగా ఉంటుంది. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. సో ఇంకా లేట్ చేయకుండా ఈ టమాటా రసం ఎలా చేయాలో తయారీ విధానం చూపించేస్తాను, పదండి. దీనికోసం ముందుగా బాగా పండిన ఒక 4 టమోటాలు తీసుకొని నీట్గా వాష్ చేసుకున్న తర్వాత నైఫ్తో ఈ వీడియోలో చూస్తున్న విధంగా ఘాట్లు పెట్టుకోండి. ఇలా పెట్టుకోవడం వల్ల మనం టమాటాలు ఉడికించుకున్న తర్వాత పైన ఉన్న పీల్ అనేది మనకి ఈజీగా వచ్చేస్తుందండి. నెక్స్ట్ చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని నీట్గా వాష్ చేసుకొని ఇందులో వేసుకోండి. టమోటాలు కొంచెం పులుపు ఉంటాయి కాబట్టి చింతపండు కొంచెం తక్కువగానే పడుతుంది. ఇప్పుడు ఇందులో పెద్ద గ్లాస్తో 2 గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకొని స్టవ్ మీద పెట్టేసుకోండి. ఈ టమాటాలు ఉడికించుకోవడానికి 7 to 8 minutes పడుతుంది. మీకు ఇంకా త్వరగా అవ్వాలి అనుకుంటే కుక్కర్లో వేసుకొని 4 విజిల్స్ రానిస్తే సరిపోతుంది. టమాటాలు బాగా ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఈ లోపల మనం రసం పౌడర్ ప్రిపేర్ చేసుకుందాం. రసం పౌడర్ కోసం మిక్సీ జార్ తీసుకొని అందులోకి 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ధనియాలు, ఒక 7 పొట్టు తీసిన వెల్లుల్లి వేసుకొని మరీ మెత్తగా కాకుండా కోర్స్గా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఈ లోపల మనకి టమాటాలు కూడా బాగా చల్లారిపోయి ఉంటాయి. ఇక్కడ చూస్తున్న విధంగా వీటిపైన ఉన్న పీల్ మొత్తం తీసేసేయాలి. ఇలా తీసుకున్న తర్వాత వీటన్నింటిని మిక్సీ జార్లో వేసుకొని ఫైన్గా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఈ టమాటా పేస్ట్ని స్ట్రైనర్ సహాయంతో కొంచెం కొంచెంగా ఫిల్టర్ చేసుకోవాలి. మీ దగ్గర పెద్దది ఉంటే ఒకేసారి ఫిల్టర్ చేసేసుకోవచ్చు. నా దగ్గర చిన్నది ఉందండి, అందుకని కొంచెం కొంచెంగా చేస్తున్నాను. ఇలా స్ట్రైనర్లో వేసుకున్న తర్వాత స్పూన్తో ఇలా కదుపుతూ కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ ఫిల్టర్ చేసుకోండి. చూసారు కదా, ఫిల్టర్ చేసిన తర్వాత పిప్పు వచ్చింది కదా, దాన్ని పడేసి మళ్ళీ యథావిధిగా మిగతా పేస్ట్ని కూడా ఫిల్టర్ చేసేస్తున్నాను. ఇలా మొత్తం టమాటా పేస్ట్ని ఫిల్టర్ చేసుకున్న తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు వేసుకుని ఒక్కసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక్కసారి పులుపు చూసుకొని వాటర్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి తాలింపు పెట్టుకుందాం. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులోకి ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక 4 ఎండుమిర్చి, ఒక చిన్న సైజు ఆనియను, ఒక 4 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఒక 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని కొంచెం లైట్గా వేయించుకోవాలి. ఆనియన్స్ మరీ ఎక్కువగా వేయించుకోకండి, వేగి వేగనట్లుగా ఫ్రై చేసుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా రసం పౌడరు, అది కూడా ఇందులో వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఇంకొక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి.
ఇప్పుడు ఇందులో నేను కలర్ కోసం కొంచెం పసుపు యాడ్ చేస్తున్నాను. ఇది పూర్తిగా మీ ఆప్షన్ అండి, మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఇలా మొత్తం బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఫిల్టర్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా టమాటా రసం, అవి కూడా ఇందులో వేసేసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఒక్కసారి టేస్ట్ చూసుకొని ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపోయాయా లేదా, సరిపోతే చూసుకొని వేసుకోండి. ఇప్పుడు ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని బాగా బాయిల్ చేసుకోవాలి. ఇలా రసం బాగా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకొని రైస్లో సర్వ్ చేసుకున్నారంటే టేస్టీ టేస్టీ టమాటా రసం రెడీ అయిపోయినట్లే. సో టమాటా రసం ఎలా చేయాలో చూసారు కదా, ఇంకా లేట్ చేయకుండా మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీ ఫీడ్బ్యాక్ అనేది నాకు కంపల్సరీగా షేర్ చేయండి. ఈ టమాటా రసం చేయడానికి ఎక్కువ టైం కూడా పట్టదండి. జస్ట్ ఒక 5-6 నిమిషాల్లో ప్రిపేర్ చేసి మీ ఇంట్లో వాళ్ళకి సర్వ్ చేసేయచ్చు. సో కంపల్సరీగా మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thanks for watching.